అరే బామర్ది, మన ఊరికి ఎవరో కొత్త పిల్లకాయ వస్తున్నారా?
అవును మామా, మన కాసేపు ఆట పట్టిద్దాం, నవ్వుకుందాం మామా.
అంతేనంటావా? ఏ ఆగరా,
యా ఊరు రానిది?
ఈ ఊరు కాదన్నా,
ఏం చెప్పావురా?
అది నీ ముఖం చూస్తాను అర్థమైతుందిలే గానీ
నీ ఊరి పేరు యాది?
పెద్ద బొచ్చు పక్కన చిన్న బొచ్చు.
మామా మన ఇద్దరిని కలిసి ఎదవం చేస్తున్నాడు మామా.
నాకు కూడా అదే అర్థమైతుందిరా.
ఈ ఊర్లో ఎర్రోడు పుల్లోడు ఎక్కడుంటారు?
మామ మన ఇద్దరితో నీకేం పని ఉంటది మామా?
వాళ్ళిద్దరితో నీకేం పనే?
ఎస్పీ నుంచి లెటర్ వచ్చింది.
బామర్ది, ఎస్పీ అంటే ఏంది బామర్ది?
ఎస్పీ అంటే పోలీస్ మామా.
పోలీసు అని ఇంకా ఇక్కడే ఉండవా? పరిగెత్తరా.
పోస్ట్ ఆఫీస్ నుంచి లెటర్ వచ్చిందంటే ఎందుకు వీళ్ళు ఇంతలా భయపడుతున్నారు?
వద్దురా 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 బామర్ది అంటే అంగడింట్లో చాక్లెట్ దొంగతనం చేశా. ఇప్పుడు చూడు ఎంత పని అయిపోయిందో.